ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏముంది సార్, మొత్తం ఓటేసి మునిగినట్టున్నది, ఆ చెరువులో మునిగినట్టే ఉన్నది. ఓటేసినాం, ఇక రెండు లక్షలు రుణమాఫీ చేస్తానంటే నమ్ముకున్నాం, ఇల్లు ఇస్తాం, మళ్ళా ఆరు గ్యారంటీ ఇస్తాం అని అన్ని అమలు చేస్తాం, ఖచ్చితంగా నేను గెలవంగానే చేస్తానని అన్నాడు. ఖచ్చితంగా ఇస్తా నీకు అని అందరికి అన్నాడు. అయితే రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా రెండు లక్షలు చేస్తా అంటే అది నమ్మి ఇక టోటల్ పక్కలు ఉన్న మనిషికి కూడా నమ్మించి ఓటు వేసినాం. ఇక రెండు లక్షలు చేస్తానంటే కొంతమంది చేసిండు, కొంతమంది చేయలే. పది మందిలో ఒక మందికే చేసి తొమ్మిది మంది అట్నే ఉన్నారు, ఆగి ఉన్నారు వాళ్ళు. ఇక లేనోళ్ళు ఇలా మందు గిట్ట పట్టుకున్నారు.
మీరు ఎందుకు వచ్చిల్లు ఇక్కడికి? అంటే ధర్నాకి ఎందుకు వచ్చిల్లు? రైతు రుణమాఫీ కాలేదనే వచ్చిల్లా?
రుణమాఫీ కాలేదు సార్ మాదని అట్లనే
వాళ్ళు ఇచ్చిన టైం మూడు విడతల్లో మొత్తం అమలు అయినట్టుగా చెప్తా ఉన్నారు కదా.
అది కామన్ లేదు సార్, ఎవ్వరు కాలేదు అయితే అని చెప్తారు కానీ అది ఎవ్వరు కాలే, ఇంకా ఎవ్వరు కాలే. మా తండలు అయితే ఇద్దరికే అయింది, ఇంకా మా బావకైంది కానీ నాకు కాలే. నేను కూడా ఓటేసినా కదా, నాకెందుకు కాలే? నేను కూడా అప్పుడు ఆయన టైం కూడా ఇచ్చిండు కదా, డిసెంబర్ తొమ్మిది కెల్లా నేను వచ్చినాకెల్లా నేను రుణమాఫీ ఖచ్చితంగా చేస్తా.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని చెప్పిండు, మీకు ఏ పథకాలు అమలు అమలైన అమలైనాయి? కొన్ని వచ్చినాయని చెప్తా ఉన్నారు వాళ్ళు, కొన్ని కాని అని చెప్ మీరేమో
ఒక్కటి మాత్రం బస్ ఫ్రీ ఒక్కటే చేసిండు, ఇంకా ఏం చేయలే. రుణమాఫీ అస్సలు కాలే. ఎవరికి అయింది అంటారు కానీ బస్సు ఫ్రీగా ఉంది కానీ వేస్ట్ అది అట్లా వద్దు.
బస్సు ఎందుకు?
అది ఎవరో రైతులకే కావాలి. అందరూ జాబ్ చేసిన వాళ్ళు పోతారు అండ్లా, మనం పోతానా? మనం ఎప్పుడో ఒకసారి పోయి వస్తాం. హన్మకొండ పోవాలంటే ఏమైనా ఆపద ఉంటే ఒకసారి రోజు ఒక రోజు పోయి వస్తాం. కానీ వాళ్ళు రోజు జాబర్స్ వాళ్ళే తిరుగుతారు, వాళ్ళకే. మాకు మాకేమున్నది రైతులకు? రైతులు చేయబట్టే రేవంత్ అన్న వచ్చిండు. ఎందుకు వచ్చిండు?
సో మళ్ళీ గెలిపిస్తారు మరి రేవంత్ రెడ్డిని?
ఇప్పుడు runafi runafi చేయలే, ఏం చేయలే, ఎట్లా వస్తాడు ఇంకా? ఇంకా ఎట్లా వస్తాడు? runafi చేస్తే ఇక ఏం ఏం చేస్తారు జనం? ఇక
ఇప్పుడు మీకు మహిళలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పిండు,
అది కూడా లేదు, అది కూడా లేదు.
రెండు వేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, నాలుగు వేలు ఇస్తా అన్నావు, అది కూడా లేదు. రెండు వేలు అదే రెండు వేలు ఇస్తాడు. రెండు నెలలు ఆపిండు, మధ్యలో గ్యాప్ ఇచ్చిండు రెండు వేలు.
మీ ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడ మీ మీ కాన్స్టిట్యున్సీకి?
ఏ ఎమ్మెల్యే ఓ సారు వస్తలే వస్తలే, గెలిచిన కాడి నుంచి మోకం చూద్దాం అంటే లేదు, లేదు.
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే
తండకు రాని ఫోన్ చేసినా కూడా రావట్లే. ఏమైనా ఇల్లు కూలిపోయింది సార్ నాది. ఇప్పుడు వర్షం వస్తే ఇల్లు కూలిపోయింది. ఒక రెండు నాలుగు రేకులు తెచ్చి నేను అట్లా పక్కకి వేసుకున్నా. నాకు ఇల్లు కూడా లేదు సార్. కావాలంటే మాది పెదమంగ తండ గ్రామ పంచాయతీ, మా పెద్దమామ పేరు పెట్టుకున్న మా తండలా కేసే తండ సార్. చూడు ఇల్లు కూడా కూలిపోయింది. ఇప్పుడు అందరు వచ్చి దయాకర్ సార్ కూడా తీసుకోపోయి చూపెడతా. అందుకనే నేను ఈడ వచ్చిన. runafi కాలే, ఏం కాలే మాకు, అట్లున్నది మా పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు కూలికి వస్తే సార్ కూలి కూడా లేదు మాకు. ఆ అట్లయింది ఇప్పుడు ఎండాకాలం పరిస్థితి వచ్చినట్టు.
దయాకర్ రావు పని చేసిండా? మీ దయాకర్ రావు పని చేసిండా మరి?
సూపర్ చేసిండు సార్. ఆయనకు ఇప్పుడు గుర్తొత్తాండు, ఆయన మాట తిత్త ఏడిపోతుంది సార్ మాకు.
దయాకర్ రావు ఇప్పుడు గుర్తుకొస్తుండా?
ఆ, ఆ, ఇప్పుడు గుర్తుకొత్తాండు మాకు. చేయితోటి ఇక ఎస్టుగా వేసినట్టు ఇక ఆ, అట్లా అట్లా అనిపిస్తాంది.
కానీ మీ ఝాన్సీ రెడ్డి కూడా పనులు బాగా చేస్తా ఉన్నాడట కదా.
ఏం పని చేస్తాడు?
ఎవరికి సార్, పెద్ద పెద్దల ఇంట్లో చేస్తాందేమో కానీ మన ఇంట్లో చేయట్లే. మనం పేదోళ్ళు రైతుల వాళ్ళకి వాళ్ళకి చేస్తలేదు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళకి మాత్రం మందిగా మూట కట్టిస్తాండి. ఆ వాళ్ళు మూట మంచిగా తింటారు, మనకేం లేదు సారు, మనకేం లేదు. అట్లా ఉన్నాం మన పరిస్థితి ఇప్పుడు. ఆ
మళ్ళీ kcr ని గెలిపిస్తారు మరి? kcr ని పక్కా?
గెలిపిస్తాం సార్ పక్కా.
ఎందుకని?
ఇప్పుడు అన్ని ఆయన చేస్తాడు. ఎంత ఆయన కష్టపడినా, ఆయన బొందల మునిగినా ఆయన rythubandhu టైం టైంకి వేస్తాడు. ఇప్పుడు లేదు. ఇప్పుడు ఇంట్లో ఒక మందు కొట్టాలి సార్, మసిపేను వచ్చింది ఇప్పుడు చేనుకు. ఇప్పుడు దేవాలంటే మందు పైసలు లేవు, కూలికి వచ్చినాం కూలి దొరకలేదు.
రెండు లక్షల రూపాయలు మీకు ఎక్కువ ఉన్నదంటే కట్టిన మొన్న నిన్నగాక మొన్న ఒక్క రూపాయి కూడా మాకు మాపే చూపించలేదండి. రేషన్ కార్డు పెట్టి లింకు రైతులను రేవంత్ రెడ్డి ఎంత పచ్చిగా మోసం చేసిండంటే అంత
మీ దయాకర్ రావు పనులు ఏం చేయలేట చెప్తా ఉన్నా మీ ఎమ్మెల్యే.
మా దయాకర్ రావు దేవుడు అనేది పాలకుర్తి నియోజకవర్గం కాదు, వేరే నియోజకవర్గాలు కూడా చాలా పూలదండలేసి మొక్కటానికి సిద్ధంగా ఉన్నారు దయాకర్ రావుకు. అంత దయ అంతగానం
అంటే అంతగానో అభివృద్ధి చేసిండా? కానీ చేయలేని చెప్తా ఉన్నారు కదా మీ ఎమ్మెల్యే గారు.
లేదండి. దేవరుప్పుల మండల్ కాంచెలు మొదలు పెడితే గొల్లపల్లి కాంచెలి మన పాలకుర్తి నియోజకవర్గంలో మొత్తం చెక్ డ్యామ్లు అంటే, రోడ్లు అంటే, సీసీ రోడ్లు అంటే, మొత్తం చెరువు కట్టలు అంటే ఎంత ఆనందంగా ఉన్నదో చూడిపోండి అండి. చెరువు చెక్ డ్యామ్ కట్టలు అవి చూస్తే వేరే నియోజకవర్గాలలో చూస్తే ఇక్కడి ఎమ్మెల్యే ఎవరు, ఏం కథ, ఇంత చక్కదనం చేసిండు, ఈ వాగులకు ఇంత కోట్ల మరమాత అని కూడా అందరూ ఆలోచించి సంతోషపడతారు. ఎర్రబెల్లి దయాకర్ రావు అంటే హాస్పిటల్లో కిట్లు ఇచ్చిండు, ఎల్బోసి కావాలంటే అప్పటికప్పటికి ఫోన్ చేస్తే ఏ పిఎలకు ఫోన్ చేసి ఈ ఎల్బోసి ఏవై వాళ్ళ కాట హాస్పిటల్ నుండి ఇబ్బంది ఉన్నారట ఎవరో అందాక పోయిరాపో అని కూడా మా కుటుంబం విషయంలోనైనా.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఏమని చెప్తావు? kcr ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా నడిచింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చినప్పుడు ఏ విధంగా ఉంది?
ఏ kcr దాంట్లో రేవంత్ రెడ్డి ఏం చేస్తుండండి, బంగారు పరిపాలన అది ఎవరిది? kcrది. కళ్యాణ లక్ష్మి అంటే ఏంది, రైతు బీమా అంటే ఏంది, rythubandhu అంటే ఏంది, ఆరోగ్యశ్రీ కార్డు అంటే ఒక్క హాస్పిటల్కి పోతే ఐదు లక్షలు మినిమం పెడితే పదిహేను లక్షల దాకా కూడా ఒక కార్డు మీద చెల్లిందండి. ఇవాళ ఏమున్నది అక్కడ?
సో మళ్ళీ గెలిపిస్తారా kcr ని?
kcr వందకు వంద శాతం. మళ్ళీ ఇప్పుడు బై ఎలక్షన్స్ పెట్టినా మార్పు ఆరు నెలలనే మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
బై ఎలక్షన్స్ పెట్టినా ఇప్పుడు ఏ పట్టు పట్టుగా సిద్ధి సిద్ధిగా ఓడించడానికి రేవంత్ రెడ్డిని, kcrని గెలిపిస్తానికి అందరూ కూడా ప్రజలు సహకారం చేస్తానికి, సపోర్ట్ చేస్తానికి బాగా ఉన్నారండి.
ఓకే.